ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు వందనములు తెలుపుచున్నాను. ఈ సమయమందు కొన్ని విషయాలను మీకు జ్ఞాపకం చేయాలని ఈ విధంగా ముందుకు వచ్చాను. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము డెబ్బై ఐదో వచనంలో ఇలా వ్రాయబడి ఉన్నది. కోడి కుయ్యకు మునుపు నీవు నన్ను ఎరగవని ముమ్మారు చెప్పెదవని యేసు తనతో అన్న మాట పేతురు జ్ఞాపకము తెచ్చుకొని వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను అని ఇలా వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, కోడి గురించి కొన్ని సంగతులను మీకు జ్ఞాపకం చేస్తాను. కోడిని దేవుడు ఎందుకు బైబిల్ గ్రంథంలో ప్రత్యేకంగా అది పేతురు విషయంలో రాసి ఉంచడానికి గల కారణం ఏంటంటే, దాని గురించిన కొన్ని విషయాలను మన ఆత్మీయ జీవితానికి అన్వయించుకున్నట్లయితే అది ఎంతో మనకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. మొదటిగా కోడిలో ఉన్నటువంటి మొదటి లక్షణం ఏంటనగా అది ఎదిరించినదిగా ఉన్నది. ప్రియులారా, ఏదైనా ఆపద సంభవించినప్పుడు తన పిల్లలను ఎలా కాపాడుకోవాలో దానికి తెలిసి ఉంటుంది. కనుక ఏదైనా గ్రద్ద కానీ కాకి కానీ వచ్చినప్పుడు ఎక్కడ తన పిల్లలను ఎత్తుకొని పోతుందో అని ఒకవేళ ఆ పక్షి ఏదైనా పోరాడడానికి వస్తే దాన్ని ఎదిరించేదిగా ఉంది. పిల్లారా, మనం కూడా ఆ ప్రత్యేకమైన గుణలక్షణాన్ని కలిగి ఉండవలసిన వారంగా ఉన్నాం. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అంటాడు. కాబట్టి ఎదిరించాలి అంటే బలం కావాలా. కోడి బాహ్యంగా మనం గమనించవచ్చు, అది ఎంతో ఎత్తుకు పైకి ఎగరలేదు, కానీ పోరాడుతుంది. తన పిల్లలను కాపాడుకోవడానికి తన శక్తి ఎంత శక్తి అయితే ఉందో అంత శక్తితో పోరాడడానికి ప్రయత్నం చేస్తుంది. అలాగే నీవు నేను కూడా ఆత్మీయ జీవితంలో అపవాదిని ఎదిరించాలి. మనకు బలము లేకపోవచ్చు, అయితే దేవుని వాక్యం అనే ఖడ్గాన్ని మనం చేతబట్టుకొని పోరాడినప్పుడు తప్పకుండా దేవుని ఆత్మ మనలో ఉండి మనకు సహాయం చేయవాడిగా ఉంటాడు. కాబట్టి దేవునికి లోబడి ఉండాలా, అపవాదిని ఎదిరించాలి. ఎదిరించడం కొరకైన బలము యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురని వ్రాయబడి ఉన్నది. కాబట్టి మనకు బలము కావాలి అంటే తప్పకుండా దేవుని కొరకై ఎదురు చూచే వారముగా ఉండాలని వ్రాయబడి ఉన్నది. అది మొదటిది. రెండవది, కోడి చేర్చుకునేదిగా ఉంది. ఒకరినొకడు చేర్చుకొనుడి అని వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, వేరే భేదాభిప్రాయాలు ఏమి లేవు, కానీ ప్రత్యేకమైన కక్షలు అసూయలు లేకుండా మనలో క్రీస్తు యొక్క ఆత్మ రక్షణ పొందుట కొరకై ఏ ఆత్మ ద్వారా మనం ప్రేరేపించబడుతామో, ఎదుటి వ్యక్తి కూడా రక్షణ పొందుట కొరకై ఏ ఆత్మ చేత ప్రేరేపించబడినాడో ఒక్క ఆత్మ ద్వారా మనం రక్షణ పొందింది కనుక ఆ ఒక్క ఆత్మ ద్వారానే మనం తండ్రికి సమాధానపరచబడి, తండ్రితో సమాధానపరచబడి, ఐక్యపరచబడితే గనుక అదే ఆత్మతో ఒకరినొకరు మనం చేర్చుకునే వారముగా ఉండాలి. కోడి తన పిల్లలను తన రెక్కల క్రిందకి ఎలాగో చేర్చుకుంటుందో అలాగే మనము కూడా ఇతరులు బలహీనంగా ఉన్నప్పుడు వారిని చేర్చుకొని వారికి ఎంత వాక్యం అందించి వారిని బలపరిచి కాపుదలగా నేనున్నాను నీ కొరకు ప్రార్థించడానికి అనే భరోసాను ఇచ్చేవారంగా ఉండాలి. మూడవది మెలకువ కలిగిన కోడిగా మనం చూస్తూ ఉన్నాం. పేతురు ఆ చెరసాల ముంగిటిలోనికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక చిన్నది ప్రశ్నించింది. ప్రశ్నించినప్పుడు అతడు నేను ఎరుగను అని చెప్పాడు. రెండవసారి కూడా అలాగే చెప్పాడు. మూడవసారి తను చెబుతూ ఉన్న క్రమంలో కోడి కూయబడింది. కాబట్టి ఇది మెలకువ కలిగిన కోడిగా కనబడుతుంది. ఈ విషయాన్ని బట్టి మనం ఆత్మీయంగా నేర్చుకోవాల్సిన సత్యం ఏంటనగా, మన యొక్క జీవితంలో మెలకువ అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఈ యొక్క బుద్ధిమంతులు ఉన్నారు, బుద్ధిహీనులు అయిన కన్యకలు ఉన్నారు. ఈ బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు ఒకచోట సమయము వారికి అవకాశం కలిగినప్పుడు నిద్రిస్తూ ఉన్నారు. పెళ్లి కుమారుని స్వరం వినబడింది. వినబడిన తర్వాత అందరూ లేస్తారు, మెలకువ వచ్చింది. కానీ సరైన సిద్ధపాటు అనేది బుద్ధి లేని కన్యకలు బుద్ధి లేని కన్యకలకు లేనిదిగా కనబడుతోంది. కాబట్టి మనం జాగ్రత్తగా గమనించవలసిన విషయం ఏంటనగా, మెలకువ అనున్నది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఐతుకున్నాడు, మెలకువ లేకుండా ఆ కిటికీ దగ్గర కూర్చొని కిటికీలో కూర్చొని నిద్రపోతూ ఉన్నాడు. ఎప్పుడైతే తనకు మెలకువ లేదో తూలి కిందపడి చనిపోయిన వాడై ఎత్తబడిన వాడిగా ఉన్నాడు. సరైన సమయానికి అక్కడ పౌలు ఉండబట్టి తను మరలా బ్రతికించబడ్డాడు. నిద్ర మరణాన్ని తీసుకుని వస్తుంది. నిద్ర బలాన్ని పోగొట్టుకునేటట్లుగా చేస్తుంది. నిద్ర మరొకసారి ప్రభు యొక్క స్వరాన్ని వినకుండా మందమైన స్థితిని మనలో తీసుకుని వస్తుంది. కాబట్టి ప్రియులారా, మెలకువ కలిగి జాగ్రత్తగా ఉండుడి అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి మన జీవితంలో మెలకువ అన్నది చాలా ప్రాముఖ్యమైన విషయం. దావీదు యొక్క జీవితంలో మెలకువ లేదు, అంటే ఆత్మ సంబంధమైన మెలకువ లేదు, ఆ చురుకుదనం లేదు. ఆ మిద్దె పైన పడుకున్నాడు, తిరిగి లేచాడు. ఆ తర్వాత జరిగిన విషయం ఏంటో మనకందరికీ తెలిసిన విషయమే. కాబట్టి తప్పకుండా మనము మెలకువ కలిగిన జీవితం జీవించాలి. దావీదు జీవితంలో ఆ మెలకువను, ఆ చురుకుతనాన్ని, ఆత్మీయ చురుకుతనాన్ని కోల్పోయాడు కాబట్టి తాను ఒక నరహంతకుడిగా చేయబడ్డాడు. కాబట్టి మెలకువ చాలా ప్రాముఖ్యమైంది. చివరిదిగా ఈ కోడి హెచ్చరిక చేయనదిగా ఉన్నది. ఈ కోడి హెచ్చరిక చేయనదిగా ఉన్నది. ఇప్పుడు పేతురుకు చెప్పాడు ప్రభు. పేతురుకు ప్రభు చెప్తున్నప్పుడు కోడి ఏమన్నా వినిందా? వినలేదు.
ఆ పేతురుకు కోడి దగ్గరకు వచ్చి చెప్పిందా? లేదు. పేతురు, నీవు అబద్ధం ఆడుతున్నావు చూడు అని హెచ్చరిక చేసింది. ప్రభు ముందుగానే హెచ్చరిక చేశాడు. కోడి కుయ్యక మునుపు నీవు నన్ను ఎరగనని ముమ్మారు చెప్పుదువు అన్నాడు. ఎప్పుడైతే కోడి కూసిందో అక్కడ రాయబడిన మాట, యేసు తనతో అన్న మాట పేతురు జ్ఞాపకము తెచ్చుకొని వెలపలికిపోయి సంతాపపడి ఏడ్చెను. రైట్ టైంలో అలర్ట్ చేసింది పేతురును. సరైన సమయంలో పేతురును హెచ్చరిక చేసేసరికి తాను సంతాపపడి ఏడ్చి పశ్చాత్తాపడిన పేతురుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, సరైన సమయంలో మనం ఎవరినైనా హెచ్చరిక చేయకపోతే వారి ఆత్మ నరకానికి పోవటానికి బాధ్యులం మనమే అవుతాం. సరైన సమయంలో ఈ రోజుల్లో హెచ్చరిక చేయకపోతే పిల్లలను కానీ, పెద్దలను కానీ, యవనస్తులను కానీ, వాక్యానుసారంగా వారిని సరైన సమయంలో హెచ్చరిక చేయకపోతే వారి యొక్క నష్టానికి బాధ్యుల మనమే, వారి యొక్క ఆత్మీయ పతనానికి కారకులము మనమే, వారి యొక్క జీవితంలో వారు ఓడిపోయి పాపమును జయించలేకపోవడానికి గల కారణము మనమే. కాబట్టి ద్వారా ప్రభు మనకు జ్ఞాపకం చేసిన కొన్ని విషయాలు, మొదటిగా అది ఎదిరించేదిగా ఉంది, రెండవది చేర్చుకునేదిగా ఉంది, మూడవది మెలకువ కలిగినదిగా ఉంది, నాలుగవది హెచ్చరిక చేసేదిగా ఉంది. ఈ చిన్న జీవి ఇన్ని పాఠాలు మనకు నేర్పించగలిగితే ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచు క్రీస్తు యొక్క రక్తం చేత కడగబడిన మనమెంత పరిపక్వమైన ఆత్మీయ స్థితిలోనికి రావాలి. ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. ఈ లక్షణాలను మనం కూడా కలిగి జీవించినట్లయితే ప్రభు ఎంతగానో సంతోషించేవాడిగా ఉన్నాడు.